ఒక దృఢ సంకల్పంతో ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు గౌరవ పెద్దలు శ్రీ ఎర్రకోట చెన్నకేశ్వరరావు గారికి పెద్దానికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి మనవడైనటువంటి ఎర్రకోట రాజీవ్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి ఒక నిమిషం గౌరవ మందాడి చిదంబరం గారి చేతుల మీదుగా ఎర్రకోట యువకుడు, ఉత్సాహవంతుడు, యువ నాయకుడు, యువ కిషోరం గౌరవ ఎర్రకోట రాజీవ్ గారికి సన్మానం జరుగుతుంది. గౌరవ చిదంబరం గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు.
క్లాస్ కొట్టలే, మళ్ళా వచ్చే సంవత్సరం వరకు ఊరుకునే ఉండాలి మనము.
కృషి అంటే మనుషులు ఋషులవుతారనే పెద్ద ఆయన వయసు కూడా లెక్క లేకుండా ఎర్రకోట కుటుంబం ప్రజలకు ఎప్పుడు తోడుగా ఉంటుందని యొక్క ప్రజల రైతు సంబరాలకు రావడం జరిగింది. అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి ఎర్రకోట రాజీవ్ గారి చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని జత యజమానిని ఎర్రకోట రాజీవ్ గారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు చేతుల మీద సన్మానం గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
అబ్బో, ఛార్జింగ్ పెరిగిపోయింది ఇప్పుడు.
అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి అన్న ఎనకెళ్ళి పగ్గాలు చేతబట్టి ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి గౌరవనీయులు ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారి మనవడు గౌరవ ఎర్రకోట రాజీవ్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా గౌరవ జతను ప్రారంభిస్తారని యువకుడు ఉత్సాహవంతుడు ఎర్రకోట రాజీవ్ గారి చేతుల మీదుగా
రాజీవ్ రెడ్డి
జత ప్రారంభం.
30% GST పడుతుందన్న.
యువకుడు ఉత్సాహవంతుడు ఈ యొక్క రైతు సంబరాలకు ఇచ్చేసినటువంటి ప్రజా నాయకుడు.
Right, okay, thank you.
బాబా 7 మంది టీం కూడా టీషర్ట్స్ ఖచ్చితంగా ధరించాలి. మరి రేపు దాని వలన ఆరో బహుమతి సాధించాలన్నా 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి నరేష్ 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 40 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధించవచ్చండి.
వేణుగోపాల్ గారు హాయ్ అండి.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR BULLS K.రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా నుండి జత. చిరునామా వచ్చేసి కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారి జత పోటీలలో అవుతున్నాయి చివరి జతగా. ఆహా, అదే సౌండ్ వచ్చి కొద్దిగా. చివరి జత అండి. ముగింపు కార్యక్రమం యొక్క రైతు సంబరాలు 4 రోజులు.
మాచవరపు కళ్యాణ్ గారు హాయ్ అండి. రుద్రవరం హుసేన్ గారు హాయ్.
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు ఎడ్ల జత 300 ఫీట్ల దూరాన్ని నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4, 5, 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి బాలరాజు గారు ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్లోనే 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
విజేతైన వెంటనే నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగం విజేతలకు మరియు ఇవాళ జరగబోయే చివరి జత సీనియర్స్ విభాగానికి కూడా బహుమతుల కార్యక్రమం ఉంటుంది. విజేతలందరూ కూడా త్వరగా డయాస్ వద్దకు వచ్చి మీ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం అంటూ చేయకూడదు. 6 మంది రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినందుకు యావత్ మంది రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముగింపు కార్యక్రమం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, పెద్దయిన మాజీ శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి అన్న గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ముగింపు కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ యొక్క నిర్వాహకుల తరఫున గౌరవనీయులు మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారి తరఫున మరియు గౌరవ పెద్దలు రామచంద్రారెడ్డి అన్న గారి తరఫున, అదేవిధంగా గౌరవ పెద్దలు యువకుడు యువకిషోరం నడిగడ్డ ముద్దుబిడ్డ గౌరవ పెద్దలు గౌతమ్ రెడ్డి అన్న గారి తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాబు, ఆర్కే ఛానల్స్ బాస్కెట్ బాల్ కోర్టులోకి రావాలి. RK YouTube channel.
RK. అదేవిధంగా
శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు రాయలసీమలో మాట ఇచ్చినాడంటే మడమ తిప్పని వ్యక్తి. ముఖ్యంగా ఇటువంటి క్రీడలను బ్రహ్మోత్సవాలను ప్రోత్సహించే ఆదర్శ నేత, అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల మనసును గెలుచుకున్నటువంటి వ్యక్తి, పెద్దలు గౌరవనీయులు మా బ్రహ్మోత్సవాలకి దాతగా సహకరించి టీచర్స్ దాత అయినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. Basketball final match men's విభాగంలో బాస్కెట్ బాల్ ఫైనల్ మ్యాచ్ ను ప్రారంభించాల్సిందిగా వారిని సాదరంగా బాస్కెట్ బాల్ కోర్టులకి అన్నగారు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారిని మరియు యువకిషోరం ఆయన మనవడు ఎర్రకోట రాజీవ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
బరిలో నిలుచుకోవాలన్నా.
వాళ్ళు ఏపీ పోలీస్ రెడీ ఉన్నారా? ఏపీ పోలీస్ రెడీగా ఉన్నారా? రావాలి. మెన్స్ విభాగంలో బాస్కెట్ బాల్
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని
బాస్కెట్ బాల్ ఛాంపియన్షిప్ శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించడం జరిగింది.
చేసుకున్నారు.
ఈ 5వ బాస్కెట్ బాల్ టోర్నమెంట్ లో 4వ బహుమతి గెలిచినటువంటి men's team, AP police team వీరికి బహుమతులు అందజేయాల్సిందిగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే, ఆదర్శ నేత, ప్రజానేత అయినటువంటి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు మరి వారి మనవడైనటువంటి యువకిశోరం ఎర్రకోట రాజీవ్ రెడ్డి గారి చేతి మీదుగా ఆ బహుమతులు అందజేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా Telangana basketball association general secretary గౌరవనీయులు నార్మల్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి గట్టిగా నార్మల్ గారికి, ఎందుకంటే ఐదోసారి మాకు ఈ బాస్కెట్ బాల్ ఛాంపియన్షిప్ సహకరించారు. చాలా దిగ్విజయంగా, చాలా చక్కగా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం నిర్వహించారు. వారు కూడా ఈ బహుమతి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నారు నార్మల్ గారిని. నార్మల్ అనుకుంటున్నాం. మొదటి ముందర మధ్యలో సార్ మధ్యలో పెట్టండి. బాస్కెట్ బాల్ కోర్టు వేసినప్పటి నుంచి బాస్కెట్ బాల్ ఛాంపియన్షిప్ చక్కగా సహకరిస్తున్నటువంటి నార్మల్ గారికి దేవస్థానం కమిటీ తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. 5వ బాస్కెట్ బాల్ ఛాంపియన్షిప్ కూడా ఇంకా చివరి దశలో ఒక మెన్స్ ఫైనల్ మాత్రం మిగిలింది. చాలా చక్కగా మరి సహకరించి దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారి టీం రెఫరీస్ అయినటువంటి పీటర్ గారికి, మున్నాబాయి గారికి, రెడ్డి సాబ్ విలాస్ రెడ్డి గారికి, ఇంకా రెఫరీస్ ప్రేమ్ గారికి, ఇంకా అలీ అలీ మల్లి గారికి, బాజీ గారికి, ఫైనల్ మ్యాచ్ రెఫరీస్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దేవస్థాన కమిటీలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏపీ పోలీస్ బాస్కెట్బాల్ టీము మళ్ళీ మన 5th basketball tournament లో 4th place రావడం జరిగింది. వారికి బహుమతులు అందజేస్తున్నారు పెద్దలు గౌరవనీయులు ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు.
ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించేటువంటి పెద్దలు బ్రహ్మోత్సవాలు సహకరించేటువంటి నేత మా ఎర్రకోట మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి మన ఫైనల్ మ్యాచ్ ను ఇనాగ్రేషన్ చేసి పరిచయ కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మూడవ రౌండ్ 45 సెకండ్లు.
Final match versus
Loyola team custom teams referees మేము పరిచయం చేసుకుంటున్నాడు. లయోలా వర్సెస్ కస్టమ్ టీమ్స్. ఇప్పుడు కస్టమ్స్ లయోలా టీంను పరిచయం చేసుకుంటున్నాడు. నార్మల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. ఎక్కడున్నారు?
ప్రత్యేకంగా ధన్యవాదాలు. 83 సంవత్సరాల వయసులో కూడా ఇంకా అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపే విధంగా 85 సంవత్సరాలు మళ్ళీ ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి 85 సంవత్సరాలు అండి. ఈ వయసులో కూడా మరి ఉత్సాహంగా అందరికీ ఆదర్శంగా ఉన్నట్టు ఉంటూ మళ్ళీ మా క్రీడలను ప్రోత్సహిస్తూ మాట ఇస్తే మడమ తప్పనటువంటి వ్యక్తి మా ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు. మాట ఇచ్చాడు, మా బ్రహ్మోత్సవాలకు వచ్చాడు. గత 2 సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్నారు. వారికి శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, నిండు నూరేళ్లు పైగా ఆయన జీవించాలని, అందరికీ కూడా మరి అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో ఇంకా ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వారికి ప్రత్యేకంగా దేవస్థాన కమిటీ తరఫున ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి మరియు వారి మనవడైనటువంటి యువ కిషోరం ఎర్రకోట రాజీవ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Over to అది కోర్టు, ఎద్దుల కోర్టుకి ఉన్నారా? ఎద్దులు
ఉన్నాయనా సార్?
ఓకే, కంటిన్యూ చేయండి మీరు ఇక.
Okay sir.
Ravi continue చేయండి.
Right, okay. ఈ జత 10 నిమిషాల 45 సెకండ్లలో కుడివైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయింది కాబట్టి ఈ జతను పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. రైట్, ఓకే అండి.